హాయ్ ఫ్రెండ్స్, ఈ రాశివారు చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, తిథి షు నవమి రాత్రి రెండు పదహారు వరకు. తదుపరి దశమి నక్షత్రం అరుద్ర రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు వరకు. తదుపరి పునర్వసు, వర్జ్యం లేదు. దుర్ముహూర్తం పన్నెండు ముప్పై మూడు నుంచి ఒకటి ఇరవై ఒకటి వరకు. తదుపరి రెండు యాభై ఐదు నుంచి మూడు నలభై ఐదు వరకు. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నుంచి పన్నెండు నలభై ఆరు వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు. సూర్యోదయం ఆరు గంటల పదకొండు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఆరు నిమిషాలు. మేషం కార్యజయం, ఆస్తుల వ్యవహారాల్లో ఇబ్బందులు తీరుతాయి. బంధువులతో సత్సంబంధాలు, వస్తులాభాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలిస్తాయి. వృషభం వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. ఆర్థిక ఇబ్బందులు, బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. దూర ప్రయాణాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు నిరాశ కలిగిస్తాయి. మిథునం చిన్ననాటి విషయాలు గుర్తుకు తెచ్చుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అనుకున్న పనులు చకచక సాగుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. కర్కాటకం ముఖ్యమైన పనులు నత్తనడక సాగుతాయి. అనారోగ్యం, కుటుంబంలో వివాదాలు, మానసిక ఆందోళన, దూర ప్రయాణాలు, వ్యాపారాలు, ఉద్యోగాల్లో చికాకులు ఉంటాయి. సింహం వ్యవహారాలు ఉత్సాహంగా సాగుతాయి. ప్రయాణాలు సాఫీగా సాగుతాయి. ఆప్తుల నుంచి శుభవార్తలు వింటారు. వాహన యోగం కలుగుతుంది. చర్చలు సఫలమవుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు ఆశాజనకంగా ఉంటాయి. కన్య రుణ బాధల నుంచి విముక్తి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబంలో చికాకులు, ఎంత కష్టించినా ఫలితం కనిపించదు. వ్యాపార ఉద్యోగాలు ముందుకు సాగవు. తుల బాధ్యతలు మరింత పెరుగుతాయి. ప్రయాణాలు వాయిదా పడతాయి. శ్రమాధిక్యం, పనుల్లో అవంతరాలు, ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు నిరాశ. వృశ్చికం కుటుంబ సభ్యులతో ఒక్కింత అసహనానికి గురవుతారు. ఆర్థిక భారాలు తప్పవు. ప్రయాణాలు రద్దు కాగలవు. ఆరోగ్యం మందగిస్తుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు సామాన్యంగా ఉంటాయి. ధనస్సు శుభవార్తలు వింటారు. ఆస్తుల వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ఆప్తుల నుంచి ధనప్రాప్తి, సంఘంలో గౌరవం, ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు మందగిస్తాయి. మకరం పరిస్థితులు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రుల కలయిక, విందు వినోదాలు, యత్న కార్యదర్శి రిపీట్ యత్న కార్యసిద్ధి, మానసిక అశాంతి, వ్యాపారాలు, ఉద్యోగాలు సామాన్యంగా కొనసాగుతాయి. కుంభం వ్యవహారాలలో చికాకులు, మీ కష్టం కొన్నింటి వృధా కాగలదు. రుణయత్నాలు, దూర ప్రయాణాలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారాలు, ఉద్యోగాలలో చికాకులు. మీనం కుటుంబంలో సమస్యలు, మిత్రులతో కలహాలు, మనశ్శాంతి లోపిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు, వ్యాపారాలు, ఉద్యోగాలలో గందరగోళం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.